కేసులు ఏవో పెట్టారు సార్, ఒక రెండు సెక్షన్స్.
పెట్టమండి. ఆడికి ఉన్నది మట్టి, ఆడు పెట్టేది పెట్టి, ఏం పీకుతాడు పెట్టి. మేమున్నాం వెనకాల మీ భుజం తట్టి.
Thank you sir.
మీ మీ ఇంటి పేరు భలే ఉంది. ఆ పేరు తగ్గట్టు మీరు ధైర్యంగా భలే అడిగారు సార్.
హనుమంత్ అండి మా ఇంటి పేరు.
అదే అంతే, అదే అంటున్నాను. ఆ ఇంటి పేరుకి న్యాయం చేశారు మీరు. హనుమంతుడు ఎలా ధైర్యవంతుడో మీరు కూడా. అసలు ఆ రోజు ఎన్నింటికి అది?
10:30కి సార్ ఉదయాన్నే.
మీరు బండి మీద వెళ్తున్నారు.
నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను సార్ కారు మీద.
ఆ, ఆ,
ఒక మోర్ దెన్ ఒక 400 మంది పిల్లలు, ఒక చాలా లైన్ ఉందండి, అది నేషనల్ హైవేలో.
ఆ, ఆ,
సరే, వీళ్ళు ఫ్లకార్డ్స్ పట్టుకొని ఉన్నారు, ఏంటా అని చిన్నగా కారు ఆపి చూసా.
ఆ,
క్రాకర్స్ కాల్చవద్దు, సేవ్ దీపావళి అని ఉంది. సరే, స్కూల్ స్టాఫ్ ఎవరైనా ఉన్నారు కదా అడుగుదామని అలాగే ఎదరికి వెళ్ళా.
ఆ,
చాలా పెద్ద లైన్ ఉంది, రెండు లైన్లతో.
ఆ, ఆ,
అక్కడ ఒక ఆరుగురు స్టాఫ్ ఉన్నారు, స్కూల్ ఎంప్లాయీస్.
ఆ,
బాబు దేనికి సేవ్, ఇప్పుడు దీపావళి ఏమైనా చెడిపోయిందా, సేవ్ దీపావళి. అప్పుడు నేను వీడియో ఏం తీయలే, ఇంతవరకు వస్తుందని ఊహించలేదు, ఫస్ట్ టైం కదా.
ఆ, ఆ, ఆ,
అయితే అడిగితే పొల్యూషన్ సార్ అన్నాడు.
ఆ,
పొల్యూషన్ ఏంట్రా దీపావళి పొల్యూషన్ ఏంటి నీకని అంటే, ప్రక్కన ఒక ఆమె టీచర్ అనుకుంటా, ఆమె ఎవరో క్రిస్టియన్, ఆ గొర్రె.
ఆ. ఆవిడ గొర్రెనా? ఆ,
అయితే ఆవిడేమన్నదంటే, నేను నామం పెట్టుకుంటా, పెద్ద నామం, మేము వైష్ణవ కళింగులం కాబట్టి వైష్ణవులం.
ఆ, అద్భుతం. ఆ, ఆ, అద్భుతం అద్భుతం.
అయితే ఈ దీన్ని బట్టి ఆమె ఏమందంటే, పెద్ద బొట్లు పెట్టుకోవడం కాదండి, నిజ దేవుణ్ణి నమ్ముకోండి అన్నది.
ఉమ్. ఎవడో ఎండిపోయిన శవం, ఎవడికి పుట్టాడో తెలియని వ్యభిచారి పుట్టిన ఈ పీసు అనే ఎండిపోయిన శవం కాడా?
శవము. అయితే నాకు అప్పుడు యోహాన్ సువార్త 8వ అధ్యాయము 41వ వాక్యం గుర్తొచ్చింది, వ్యభిచారి కుటుంబీకులు కామని.
వేసారు సార్. మళ్ళీ ఒకసారి మళ్ళీ చేసి చెప్పండి.
యోహాన్ సువార్త
యోహాన్ సువార్త
8వ అధ్యాయము 41వ వచనం.
8వ అధ్యాయం 41వ వచనం. ఇదే దీని టైటిల్.
మేము వ్యభిచారి కుటుంబీకులము కాము, పుట్టలేదని ఉంటది.
అవును అవును అవును.
అది నాకు గుర్తొచ్చి వెంటనే అప్పుడు వీడియో స్టార్ట్ చేసి, వ్యభిచారికి పుట్టినాడు దేవుడు ఎలాగవుతాడు అన్నారు.
అద్భుతం.
తప్పు లేదు అందులో.
<laughs> కేక కేక. ఆ,
బైబిల్లో రాసిన వాక్యాన్ని చదివితే తప్ప అది నేరమా?
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మత విద్వేషాలని వాళ్ళు రెచ్చగొట్టారు. మనం ఏ రోజు కూడా క్రిస్టియన్స్ క్రిస్మస్ చెయ్యొద్దని అడగలేదు. తిరిగి మనం వాళ్ళకి హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని వాట్సాప్ లో స్నేహితులకి మనం సందేశాలు పంపుతాం. మన శక్తులు చెప్పకపోయినా మీరు అనేటట్టుగా ఏంటంటే కేక్ కోసము బోకులాగా మనం హిందువులు వెళ్ళిపోతాం.
ఆడొక్కడు హ్యాపీ దీపావళి చెప్పకపోయినా. ఆ, పాచి కేకు. హ్మ్.
ఇది పరిస్థితి. నేను అలాగే అడిగాను.
ఆ!
పోలీసు వారి దగ్గర నాకు ఎటువంటి ఇది చేయలేదు, చాలా గౌరవంగా చూశారు స్టేషన్ లో కూడాను, చాలా అభిమానించారు ప్రతి ఒక్కరు.
ఆ! ఆ! హ్మ్.
అంటే వాళ్ళ తాలూకు డ్యూటీ వృత్తి చెయ్యాలి కదా సార్, చెయ్యాలి.
మరి చెయ్యాలి కదా! నన్ను పిలిచారు.
అయితే
అలా రెస్పెక్టెడ్‌గా
చాలా రెస్పెక్ట్ ఇచ్చారండి, కూర్చోబెట్టారు, చాలా దీనిగా మాట్లాడారు.
హ్మ్. ఆ!
నాకు అన్ని సంఘాలలో ఈయన ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ వాళ్ళు, లోకల్ సంఘాలు కాకినాడ నుంచి స్వచ్ఛందంగా ఒక 50 మంది వచ్చారు.
హ్మ్. ఆహా!
అది మన శివశక్తి వాళ్ళు, కృష్ణ ధర్మ రక్షణ, గోపి సనాతన సేన,
అద్భుతం సార్. అద్భుతం సార్. అందరూ very good. Very good. Very good.
ఒక 500 మంది దగ్గర వచ్చారు సార్.
అద్భుతం సార్.
వీళ్ళు ఏంటంటే వాళ్ళు అడిగినందుకనే అందులో ఒక కుమారు, కేఆర్ కుమార్ ఎవరో పాస్టర్ నా మీద ఒక వీడియో చేశాడు అంతే.
ఏంటిది అంతేనా?
అది ఆడేంటంటే హిందూ
కేఆర్ కుమార్ కాదేమో కళ్ళజోడు టిఎస్ కుమార్ ఏమో.
టిఎస్ కుమార్ కళ్ళజోడు అదే.
వాళ్ళ ఇంటి పేరు నాకు చాలా ఇష్టం.
<laughs>
తిరువీధుల తిరువీధుల శివకుమార్. అలా చెప్పుకుంటే హిందువులకే పుట్టాడు అని తెలిసిపోద్దని టిఎస్ కుమార్ అని చెప్తాడు. ఇక్కడ ఎవ్వరూ క్రైస్తవులు లేరు, అందరూ హిందువులకే పుట్టారు. వాళ్ళు భ్రమిస్తున్నారు. వాళ్ళ ఇంటికి బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్టు, వాళ్ళ అమ్మని ఏదో చేసినట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ అంతా ఇక్కడికే మనకే పుట్టారు.
మేము అదృష్టవంతులు సార్, మీరు మాకు ఫోన్ చేశారు.
సార్ సార్
అది నాగుల చవితి రోజు మాకు మంచి శుభసూచకం.
సార్ నాగులలో ఈ ఈ ఈ ఆశ్లేష ఇలా కొన్ని ఉన్నాయన్నమాట.
అవును సార్,
సార్ మన ఆదిశేషుడు ఉన్నాడు కదా, స్వామివారి
అవునండి.
పానుపు.
పాన్ బాధిశేషుడు
ఈ ఆదిశేషుడే లక్ష్మణుడుగా, ఈ ఆదిశేషుడే బలరాముడుగా, ఈ ఆదిశేషుడే రామానుజులుగా ఆవిర్భవించారు.
ఆవిర్భించి మేము
మేము ఇవాళ ఆ రామానుజుని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం శంషాబాద్.
శంషాబాద్. అయితే మేము ఈ మధ్యన తిరుపతి వస్తాం సార్, మీతోని మీ తల్లి దర్శన భాగ్యాన్ని భగవంతుడితో పాటు మీది కల్పించండి సార్.
సార్ సార్ సంతోషంగా సార్, సంతోషంగా, చాలా ఆనందం సార్.
<laughs>
మీరు ఆ అడగడం ఉంది చూసారా, దాన్ని ఒక అనకాపల్లి లాయరు నాకు పెట్టి
ఆహా.
గురూజీ ఇదంతా మీ ఎఫెక్ట్ అని పెట్టాడు. ఫోన్లో ఎవరో ఎఫెక్టు ముందు వాళ్ళ మీద రిఫ్లెక్ట్ అయింది.
<laughs>
ఆయనలో అడిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి మనం ఎవరో కనుక్కో, ఆయన మనం అభినందించాలి అన్నాను. వేరే వాళ్ళకి కూడా చెప్పాను. ఈ లోపల మీరే చేశారు. నాకు చాలా ఆనందం,
Thank you sir.
చాలా ఆనందం సార్. మీరు ఇలాగా మీలాంటి వాళ్ళు పెరిగితే ఈ ఎడారి మత దరిద్రం ఈ దేశానికి వదులుతుంది. లేకపోతే ఎడారి మతాలు దేశభక్తి ఉండవు, దేశ విచ్ఛిన్నకర శక్తులు అవి.
పోతారు పోతారు సార్, ఎందుకంటే గతంలో ఎటువంటి సోషల్ మీడియా లేదు. ఇప్పుడు సోషల్ మీడియా మనకు ఒక పట్టు లాంటిది అనమాట.
ఎస్,
దీనివల్ల తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. కొంతమంది విడిచిపెట్టిన క్రైస్తవ్యాన్ని సిగ్గుకు బయటికి రాలేకపోతున్నారు.
అవును
అలాగ ఉన్నారు చాలా మంది. చాలా మందికి ఇప్పుడు తెలిసిపోయింది బైబిల్ అంటే ఏమిటో, బైబిల్లో వచనం అంటే ఏమిటో అందరూ చదువుతున్నారు.
అవును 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 అవును
అయితే బయటికి చెప్పలేకపోతున్నారు. కొద్దిగా యూత్ ని ముందుకు తీసుకొస్తే ఆటోమేటిక్ గా కొంతవరకు మనం తెగొట్టచ్చు.
అవును అవును ఖచ్చితంగా సార్. చాలా చాలా సంతోషం సార్.
అదే సార్, thanks.
మనం కలుద్దాం. చాలా ఆనందం సార్.
సరే సార్,
మీరు తిరుపతి వచ్చినప్పుడు చెప్పండి సార్.
సరే సార్.
చాలా ఆనందం సార్.
Sir
మీకు శుభాభినందనలు. ఆ శ్రీమన్నారాయణుడు రాధాగోవిందులు మీకు ఎప్పుడు ఇలా దృఢత్వాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ప్రసాదించుగాక sir. Happy Nagula Chavithi sir.
sir, thank you sir.
Hare Krishna sir.
జై శ్రీరామ్ Sir.
Hare Krishna. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.